రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత జరుగుతూనే ఉంటుంది అనమాట. సో ఇందాక మీరు ఈ పోతులను చూసి ఉంటారు. ఇప్పుడు మన కదిరి సంత ఇదనమాట. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 9 వరకు 11 వరకు జరుగుతూనే ఉంటుంది. సో ప్రతి మంగళవారం. సో మాటికి కాల్ చేసి ప్రతి మంగళవారం ఎప్పుడు అని అడగండి. ప్రతి మంగళవారం జరుగుతూనే ఉంటుంది. సో ఇక్కడ నుండి పోతులో చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి తల 95,000 అయితే చెప్తున్నారండి. 95,000, 95,000 వెళ్తారు, 95,000. సో ఇందాక వీడియో కూడా తీసాను, దీన్ని పెట్టాను కూడా. సో 95,000 చెప్తున్నారు తల. 6 పళ్ళతో ఉందంట, 6 పళ్ళతో ఉందంట. 95,000 దాకా అయితే చెప్తున్నారు ఒక తల. ఓకే, ఇంకా మనం పక్కన ఏ విధంగా ధరలు ఉన్నాయో తెలుసుకుందాం ఒకసారి. ముందర చాలా చూసుకుంటే రస్ అయితే భారీగా ఉంది, పోతులు కూడా భారీగా ఉన్నాయన్నమాట. చూద్దాం. కొన్నారా ఇది? కొన్నారా మీదేనా? ఎంత చెప్పినా?
40.
సో ఈ పోతు చూసుకున్నట్టయితే 40 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. 40,000, 40,000 వెళ్తారు. ఇంత 35 అయినా వస్తుందా కేజీ? 35 కేజీలు అయినా వస్తుందా మాంసం?
మాంసమా రావచ్చు, అట్టో ఇటో 2 కేజీలు తక్కువ అని 40 రావచ్చు.
ఆహా. సో ఇది చూసుకున్నట్టయితే 40 కేజీల దగ్గరికి అయితే రావచ్చు అంటున్నారు. ఏం బ్రో బాగున్నారా? జుట్టు మళ్ళీ వేసుకొచ్చినారా? ఎట్లా చెప్పినారు బ్రో ఈ రెండు ఇవి? 60,000. సో ఇవి రెండు చూసుకున్నట్టయితే 60,000 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. 60,000, 60,000 చెప్తున్నారు ఇవి రెండు. ఈ కలర్ కలర్లు కొట్టినారు, అల్లకల్లం చేసినారు అనమాట. భారీగా ఉంది ఇది, అల్లరల్లరే. ఓకే బ్రో, వస్తా బ్రో. ఓకే బ్రో. సో చూసుకుందాం ఇంకా భారీ భారీ పోతులు, భయంకరమైన పోతులు, భారీ భారీ పొట్టేళ్ళు చూసుకోండి. ఒక తల దగ్గరికి వస్తుంది అనమాట ఒక్కొక్కటి. ఏం బా ఎట్లా చెప్పినారు ఇది తల? 75 తల. సో ఇది చూసుకున్నట్టయితే తల 75,000 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. 75,000. ఏంది లక్షలలో పోతా ఉంది రేట్లు, ఈడ వేలలో పోతుంది. ఇంకొక ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు తగులుతుందేమో ఇంకా రేపు మన్నాడు పోతే ఇంకొక సంతకి. పండగ ఎప్పుడో నాకైతే తెలియదు, ఖచ్చితంగా గ్యారంటీగా మీరు కామెంట్ చేయండి. ఒక్కొక్కటి 75,000 దాకా చెప్తారు ఇవి. సో వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా రకమైన పోతులే ఉన్నాయి, అన్నీ కూడా భారీ పోతులే. సో చూడండి ఇక్కడ ఎట్లున్నాయో, భారీగానే ఉన్నాయి ఈ పోతులు కూడాను. ఎట్లా చెప్పినారు బ్రో తల ఒకటి? 75. సో ఈ తల చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి 75,000 దాకా చెప్తారంట. 75,000, 75,000. సో మనం రాకపోయినంటే ఈ సంతకి కొద్దిగా మిస్ అయితే అయిపోయిండే వాళ్ళం. సో చూసుకున్నట్టయితే రేట్లు భారీగానే ఉన్నాయి, సంత కూడా అట్లే ఉండదు అనమాట. మనము వచ్చి సరిపోయే సంతకి ఈ వారం మిస్ చేసి ఉంటే చాలా పోయేది.
సో 75,000 ఎక్క ఫుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బక్రీద్ కోసం అదే పని పెంచినారనమాట, పెంచింటారు, అందువలన రేట్లు ఇట్లుంటాయి. ఇంకా నార్మల్ పోతులు మన కాడ ముందు నుంచి ఉండే పోతులు చూద్దాం ధరలు. ఏనా ఎంత చెప్పినారు అన్న తల? ఇది తల ఎంత చెప్పినారు? ఇది తల 30. సో చూసుకున్నట్టయితే తల 30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. జోడ 60,000 చెప్తున్నాడు, 60,000, 60,000 వెళ్తారు. భారీగా ఉందన్నమాట. ఇప్పుడు బక్రీద్ సందర్భంగా ఇంకా అన్ని సంతలు తిరగాల్సి ఉంటుంది. ఇప్పుడు తిరిగితేనే మంచి మంచి పోతులు కానీ పొట్టేలు కానీ మనకు దొరుకుతాయి. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే భారీ పోతులు అన్నీ కూడా చెవులు పోతులు అనమాట, సిరో ఇవి. సో చూసుకోండి, భారీ సైజులో ఉన్నాయి పోతులు అన్నీ కూడాను. వాళ్ళ తమ్ముడు వాళ్ళ మీ ఓ అవునా? ఎట్లా చెప్పినావు తల? తల ఎట్లా చెప్తే అంటే తల ఒకటి ఒక రేటు చెప్పినావా? చెప్పు అంతా అదే కానీ యాదైనా అంతే హోటల్. ఏదో ఇంకా అన్ని మాటలు మాట్లాడేటప్పుడు రేటు చెప్పేసి అయిపోతుంది కదా తల. సో 80 తల వచ్చేసి 80,000 దాకా చెప్తారు అనమాట. 80,000, 80,000 అంతే. అంత చాలా అయిపోయా, 80 అంటే అయిపోయా. ఇక్కడ కూడా ఉన్నాయి. సో ఇది అనమాట. ఎట్లున్నా చూడండి అన్ని పోతులు బక్రీద్కి భారీగా భారీగా తెచ్చినారు అనమాట. సో భయంకరమైన పోతులు. ఓకే, ఇంకా నార్మల్గా మన నాటి పోతులు అనమాట ఇవన్నీ కూడా. ఎక్కడ చూసినా కూడా చూద్దాం నాటి పోతులు ఎట్లున్నాయి రేట్లు. అబ్బా బాగా పులి ఎట్లా చెప్పినావు తల? 25.5. సో ఇది చూసుకున్నట్టయితే 25.5 చెప్తున్నాండి, 25,500. 25,500 రూపాయల ద్వారా 25,500 రూపాయలు బోల్. సో ఏం పెద్ద పెద్ద ఫుల్గా ఉన్నాయి రేట్లు. అత్తైతే 90,000 70,000. Thanks bro. ఎంత చెప్పినా ఇది? సో ఇది కూడా 30,000 చెప్తున్నాడు అండి, 30,000, 30,000 రూపాయలు బోల్రీ. బాగానే ఉంది. చూద్దాం ఇంకా ఈ పక్కన చాలా ఉన్నాయి పోతులు. ఏం భయ్ ఎట్లున్నారా? ఎట్లా చెప్పినారు ఏం కదా ఇది? సో ఇది వచ్చేసి 25,000 దాకా చెప్తున్నారు, 25,000. 25,000 వెళ్తారు, 25,000 రూపాయలు బోల్రీ. ఇంకా చూసుకున్నట్టయితే ఫుల్ మేకపోతులు అనమాట. ఎక్కడ చూసి చూడండి దగ్గర మనకు తెలిసిన దగ్గర. ఎట్లా చెప్తున్నా ఇది? సో ఇది చూసుకున్నట్టయితే 35,000 దాకా చెప్తారు ఫ్రెండ్స్, 35,000, 35,000 వెళ్తారు, 5,000 రూపాయలు బోల్రీ. సో దీన్ని లైవ్ వెయిట్ గురించి తెలుసుకున్నట్టయితే దాదాపు ఒక 60 to 70 kgs అయితే రాబోతున్నది. ఏం బ్రో బాగున్నారా? ఎట్లా చెప్పినారు తల ఇది?
26,000. సో ఇది వచ్చేసి 38,000 చెప్తున్నారు. ఈ మూడు కలిసి ఒక్కొక్కటి 26,000, 26,000, 26,000 చెప్తారు. సో ఇది 38,000 అనమాట. సైజు కూడా భారీగా ఉంది పోతు. అడిగా తీస్తా. సో ఇదనమాట ధరలు. ఆ ధరలు అయితే ఆ విధంగా ఉన్నాయి. Hi bro. So ఇంకా చూసుకున్నట్టయితే మొత్తం సంత అంతా కూడా పెద్ద పెద్ద పోతులు అనమాట. భయంకరమైన పోతులు, ఎటు చూసినా కూడా భయంకరమైన పోతులే. ఇక్కడ అంబరీష్ అని ఉన్నాడు, చూద్దాము. ఇక్కడ అంబరీష్ అని ఉన్నాడు, చూసినాడు, చూద్దాం ఒకసారి. ఓ అంబరీష్ అన్న, ఎట్లా ఎట్లన్నా ఎట్లా చెప్పినా ఏం కదా తల?
18.5 చెప్పిన, 6 ఉన్నాయి.
ఏ మన కదా 18.5.
18.5.
సో ఇది చూసుకున్నట్టయితే ఈ 18,500 చెప్తున్నా అండి తల. 18,500, 18,500 రూపాయలు వెళ్తారు. 18,500 రూపాయలు బోల్ రీ ఒక్కొక్కటి. ఏ ఎట్లా ఎట్లున్నాయి రేట్లు?
18,000 చెప్పినాడు.
తిరుపతికి వేసుకోలేవు.
18 చెప్పినాడు, 15 కడిగా.
ఎట్లా అట్లా ఇచ్చేయాలి ఇంకా, నువ్వు సర్ది పెడితేనే అవి కాని పని. ఇంకా తిరుపతి పోలేడు ఈసారి. ఫుల్గా ఉన్నాయి. బక్రీద్ కదా, ఎప్పుడు పండగనా? 7వ తారీఖు అంటే ఇంకో సంత ఉంటుంది కదా, ఇంకో సంత ఒకటే రెండు వస్తుందా?
ఉంది ఉంది ఉంది.
ఇంకోటి వస్తుంది,
ఇంకోటి వస్తుంది కదా. అబ్బా అంత లోపల తిరిగాలి నా మంచి మంచి సంతలన్నీ తిరిగేస్తా వస్తాను. ఓ పెద్ద అబ్బా. సో చూద్దాం ఫ్రెండ్స్, ఈ వారం భయంకరమైన పోతులు అయితే వచ్చినాయి అన్నీ కూడా. ఎక్కడ చూసినా కూడా భయంకరమైన పోతులే. చూపిస్తా రండి నాతో పాటు. చూడు చూడు ఎట్లా ఎట్లున్నాయి పోతులు, మేకలు చూడు పోతులు వరుసగా పోతులే. ఒకసారి ఇటు ధర అడుగుదాం ఎంత చెప్తారు ఒకటి. ఎట్లా చెప్తాను తల ఇది?
జత వచ్చి 52,000 చెప్పినా.
52,000. సో ఈ జత చూసుకున్నట్టయితే 52,000 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. 52,000, 52,000 ಹೇಳ್ತಾವ್ರೆ ಜೋಡ. 52,000 రూపాయలు బోల్ రీ జోడ. బాగానే ఉండే పోతులు మాత్రం. చూసుకోండి మొత్తం అన్ని కూడా పోతులు, భయంకరమైన పోతులే. ఇంకా ఇటు సైడ్ చూసుకుందాం ముందు మొత్తం భారీగా ఉన్నాయన్నమాట. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తారు అనేది. ఎటు చెప్తా ఏం కదా? 1.10. సో ఈ రెండు చూసుకున్నట్టయితే 1,10,000 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. 10,000, 1,10,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 1,10,000 చెప్తున్నారు. భారీ సైజుతో పాటు వెయిట్ కూడా అలానే ఉంటుంది అనమాట. భారీగా ఉన్నాయి పోతులు. మాంసం ఎంత పడవచ్చు అంత ఐడియా లే. సో ఇంకా ఈ పక్కన కూడా ఉన్నాయన్నమాట నాలుగు. ఒకసారి ఇటు ఏ విధంగా పడుతుందో వెయిట్ చూద్దాం. అలాగే ధర కూడా ఎంత పడుతుందో అడుగుదాం. జత ఎంత చెప్తానా? జత జత ఎంత చెప్తున్నారు జత? సో ఇది చూసుకున్నట్టయితే జత 76,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 76,000, 76,000 చెప్తారు. భారీగా ఉన్నాయన్నమాట. సో ఇంకా ఒక పెద్ద పెద్ద పోతులు అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి వీటి ధరలు చూద్దాం.
ఏం బా, ఎట్లా చెప్తున్నా తలా?
19,000 చెప్తాను. 19,000.
19,000. సో ఇవి వచ్చేసి 19,000 దాకా చెప్తున్నాను ఫ్రెండ్స్ తల. 19,000, 19,000 వెళ్తారు. ఓకే, ఇంకా ముందర పెద్ద పెద్ద పోతులు అయితే అవైలబుల్ అనమాట. మొత్తం కూడా చూపిస్తా. ఏం బాగా, ఎట్లా చెప్పినా జత అయ్యా?
జత 54 చెప్పిన.
54. రేట్లు ఎట్లెట్లున్నాయి, ఏం కదా?
అమ్ముతానే, సమ్ముకుద్ది అమ్ముతానే.
సమ్ముకో అమ్ముతాడా? ఎంత ఇవి? ఎంత? 54?
54 చెప్పిన.
ఇవి రెండు వచ్చి 54,000 దగ్గర చెప్తున్నానండి. 54,000, 54,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 50, 4000 రూపాయలు బోల్ రీ. సో రష్ చూడండి ఏ విధంగా ఉందో మన కదిరి సంతలో. భయంకరమైన రష్ అనమాట. ఎటు చూసినా కూడా మేకలు, మేకపోతులే. అన్నీ కూడా అమ్ముతున్నారు, కొనకపోతున్నారు. సో చూద్దాం ఇంకా ముందర ఏ విధంగా ధరలు అని చెప్పి. ఏనా బాగున్నారా? ఎట్లా చెప్పినారు తల ఇది ఒకటి?
ఇక ఒకటి ఒక రేటు.
ఒకటో రేటు.
13,
చిన్నవి, ఈ చిన్నవి అన్నీ.
చిన్నదా 13.5, 14.
అట్లా. సో 13.5, 14 అట్లా అయితే చెప్తున్నారు అనమాట, చిన్న చిన్న అన్నీ కూడాను. సో ఒకసారి అయితే మన కదిరి సంత విజిట్ చేయండి, ఓకేనా? చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఎటు చూసినా కూడా పెద్ద పెద్ద పోతులే. ఎటు కూడా చూడండి, పెద్ద పెద్ద పోతులే. సో ఇటు సైడ్లో కూడా ఉన్నాయి. మన వాళ్ళు బేరం అయితే అయింది అనుకుంటా. మన పులి చూద్దాం, మన పులికి అడుగుదాం ఒకసారి బేరం అయిందా లేదా అని. రైట్. సో చూస్తున్నారు కదా, ఇదనమాట ఇంకా కదిరి సంత మొత్తం. ఎటు చూసినా పెద్ద పెద్దవే ఉంటాయి. అమ్మినారా కొనేదేనా?
అమ్మేక.
ఎట్లా చెప్పినారు ఇది?
40,000.
40,000 చెప్తున్నారు. ఇది చూసుకున్నట్టయితే 40,000 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది సేమ్ అంతేనా?
ఏమో 2,000 తక్కువ చేసుకో.
అంతే. సో ఇది వచ్చేసి 30. మనం కొనేది కాదు, రైతులకి తెలియజేసేది మనం ధరలు ఎట్లెట్లు ఉన్నాయి కదిరి సంతలో అని చెప్పి. అట్లా వీడియోలో యూట్యూబ్లో పెడతా ఉంటాం. నువ్వు పైకి వెళ్ళిపోతావు, దేశం మొత్తం అంతా చూస్తారులే.
వెళ్ళిపోయేది కాదు, మనకి అయిపోవాలి ఇక్కడ.
<laughs> బట్ అదే కదా ఎట్లా
మాకు అక్కడ కథ జనాలు తక్కువ, కొనేవాళ్ళు లేరు. కొనేవాళ్ళు లేరు.
ఇంకంతే బక్రీద్ ఇంకా రేట్లు ఉంటాయి కదా ఫుల్గా, ఎట్ట కొంటారు?
మన కొనేవాళ్ళు కావాలప్ప. ఏదో అమ్ముకుంటే ఇంటికి పోతాం.
చూసుకోండి, గుర్రం ఉన్నట్టుంది, గజ్జల గుర్రం ఉన్నట్టు. అంటే గజ్జల గుర్రం ఉన్నట్టున్నాయి రెండు. ఏ ఎట్ట చెప్పినాను రెండు? ఎట్లా ఆయనవే?
ఆయన
సో ఇక్కడ మిసాన్ని చూసుకుంటూ రెండు పెద్ద పోతులే పట్టుకున్నాడు అనమాట. అడుగుదాం.
1,10,000 మరి. మా అడుగు ఎట్లా నీళ్ళు అడుగు.
100 రూపాయలు కేజీ అడుగు.
అంతే వస్తారు.
ఏంది రామాయణం.
సో ఏం బాగున్నారా?
బాగున్నా.
ఎట్లా చెప్పినావు రెండు?
ఇవి 65 చెప్పినాము ఒకటి.
ఇవన్నీ మనయేనా? సో ఇవన్నీ చూసుకుంటే అన్న ఒకరే తెచ్చారనమాట ఇవన్నీ మన సంతకి. ఒక్కొక్కటి చూసుకున్నట్టయితే 60 చిల్లర దాకా చెప్తున్నారు.
అయ్యయ్యో, ఏం నందిని.
సో అన్నీ కూడా పెద్ద పెద్ద పోతులు అనమాట. తల ఎంత? 60?
65 చెప్తాను.
సో తల వచ్చేసి 65 దాకా చెప్తున్నారండి. 65,000, 65,000 వెళ్తారు. సో ఈ అన్నగారు అనమాట మన కదిరి సంత స్టార్టింగ్లోనే ఉంటారు, ఆ బొమ్మ ముందరే. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి పోతులు ఉన్నాయి. ఇదో ఇక్కడ దీనికే ఫేమ్ ఉందన్నమాట. అన్నిటికీ పక్కన పెడితే ఈ స్టార్టింగ్లో చూపించానే ఆ పోతులకే ఫేమ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ముందర చూసుకున్నట్టయితే అవే చూపిస్తాను రండి మళ్ళీ కూడా. సో ఎంత చెప్తున్నారు బ్రో ఇది?
యాభై చెప్పిన.
ఆ? సో ఇది చూసుకున్నట్టయితే 50,000 దాకా చెప్తున్నాను అనమాట. 50,000, 50,000 వెళ్తారు. 50,000 రూపాయలు బోల్రీ. సో ఆ విధంగా. సో ఇంకా మనం ఎటు చూసినా కూడా వీటికైతే ఫేమ్ అయితే భయంకరంగా ఉంటుంది. ఏనా అమ్మలేదా? అమ్మట్లేదా? ఎంత అడుగుతానా? 85. సో 80,000, 85 దాకా అయితే అడుగుతున్నారు అనమాట. సో ఒకవేళ వీళ్ళకి కుదిరితే ఇస్తారు, లేదంటే లేదు. మనకి బేరం అనేది ఆ విధంగా నడుస్తూ ఉంటుంది. సో అదనమాట. 85 దాకా అయితే వీటిని అయితే అడుగుతున్నారు అనమాట.
ఇంకా
85 దాకా అడుగుతున్నట్టయితే వీళ్ళు ఇంకా 90కి అయితే నాకు తెలిసి ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నా. 90కి అయితే ఇచ్చేస్తారు పక్కా. ఎంత పెట్టచ్చు నీ అందాజున?
నాయి కాదు పై వాళ్ళ.
వాళ్ళే, నీ అందాజు చెప్పు అంటున్నా. నువ్వు రైతువే కదా.
ఏం వాళ్ళు 2.30 చెప్తున్నారు.
ఉం?
లోపల చెప్పాల. 2.30 చెప్పినాడు అంటే లోపల చెప్పాలి.
95 చెప్తాను బా.
95?
తల 95.
తల 95 అంటే 1.80, 1.90.
ఉం.
ఎంత 90?
ఒకటి వచ్చి 1.30 చెప్తున్నాడు, రెండు వచ్చి 2.60.
మళ్ళీ పెంచినాడా? 95 అన్నాడు నాతో.
2.60 చెప్తాను.
1,30,000 ఒకటి.
1,30,000 ఒకటి.
ఒకటి, రెండు 2,60,000. ఇంకేడబ్బా స్వామి, ఈ రెండింటికి 2,60,000 అంటే పైసలేనా?
ఉండే సాయి కొట్టాడు.
2,60,000 దగ్గర చెప్తున్నారండి ఈ రెండు.
ఆ రెండు 14,000 కడితే బోలు కానీ ఏడా?
ఏడా?
ఆ?
సో అది మ్యాటర్.
ఏ, అప్పుడే లోడ్ అయిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో అంతా ఏం చేస్తున్నా, ఇవి అమ్మే బేరం జరిగే వీడియో అయితే ఇంకోటి పెడతాను. తప్పకుండా మన ఛానల్ అయితే విజిట్ చేయండి. సో జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాను.